పురుషులారా, మీరును మీ భార్యలను ప్రేమించుడి, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కళంకమైనను ముడతైనను అటిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనది గాను నిర్దోషమైనది గాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలువబెట్టుకొనవలెనని వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధ పరచుట కొరకై దాని కొరకై తన్ను తాను అప్పగించుకొనెను. అటువలే పురుషులు కూడా తమ సొంత శరీరం వలె తమ భార్యలను ప్రేమింప బద్దులై ఉన్నారు. మీరు ఈ రీతిగా చదవండి అని అంటూ పౌలు గారు ఏమన్నారు అంటే, వారిద్దరూ ఏక శరీరమగుదురు. No human mind can comprehend this thought. ఈ యొక్క ఆలోచనను మానవ మేధస్సు ఆలోచించలేదండి. రెండు శరీరాలు ఏక శరీరం అవడం ఏమన్నాడంటే పౌలు గారు, ఇది మర్మము అన్నాడు. ఈ మర్మము గొప్పది అన్నాడు. ఆ స్త్రీని చూచిన వెంటనే ఆయన నారి అని పిలిచాడే. ఇక్కడ సొలొమోను రాజు ఈ షూలమ్మతిని చూచిన వెంటనే ఏమంటున్నాడు? నారీమణి, సుందరి, ఓ ఎంత అందంగా ఉన్నావమ్మా, నీవు నల్లని దానవు అనుకుంటున్నావు, నీ నలుపుదనంలో నీ సుందరత్వం, నీ అందం కనబడుతుంది. అవును, మానవుడు పుట్టుకతో పాపి, కురూపి. ఈ కురూపి అయిన మానవుణ్ణి దేవుడు ఎంతో సౌందర్యంగా చేశాడు. కారణం ఏమిటనగా యేసు ప్రభు వారి రక్తంలో ఉదక స్నానం చేయబడడం ద్వారా మనకి సుందరత్వాన్ని ఆ ప్రియ ప్రభు ఆపాదింపజేశాడు అనే సత్యాన్ని గమనించాలని నేను మనవి చేస్తూ ఉన్నాను. నారీమణి, సుందరి, అది నీకు తెలియకపోయినా మందల అడుగు జాడలను బట్టి నీవు పొమ్ము. నేనెక్కడ మందను మేపుతున్నానో నీకు తెలియదంటున్నావు కదూ, కాబట్టి నువ్వేం చేయాలి అనగా మందల అడుగు జాడలను ఒకసారి చూడు, మందల అడుగు జాడలను బట్టి నీవు పొమ్ము. యేసు అనుచరుల మాసపత్రిక ఎన్నడైనా చూచారా? ఇది యేసు అనుచరుల మాసపత్రిక. యేసు అనుచరులు అనగా యేసయ్య యొక్క పాదాలను వెంబడించేవారు, యేసు ప్రభువారి అడుగు జాడలలో వెళ్ళేవారు. చూడండి, ఈ యొక్క సోలమోను రాజు అంటున్నాడు, ఏమంటున్నాడు? ఓ నారీమణి, ఓ సుందరి, మందల అడుగు జాడలను బట్టి నీవు పొమ్ము. నీ కొరకు కొంతమంది భక్తులు వారి యొక్క అడుగు జాడలు వేశారు. ఈ భక్తుల కంటే ముందుగా యేసు ప్రభువారు శరీరధారిగా ఈ లోకంలో జీవించారు. ఆయన యొక్క అడుగు జాడల్లో వెళ్ళవలసిన బాధ్యత మన మీద ఉంది అనే సత్యాన్ని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను.
యెహోవా, నీవు లేచి నీ దేశము నుండియు నీ బంధువుల యొద్ద నుండియు నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము.
వెళ్ళుము. ఇక్కడ మనం గమనించాలి, అబ్రహాం అనే పేరు కాకుండా ఇక్కడ ఏం పేరుంది? అబ్రామ్ అనే పేరు ఇక్కడ ఉంది.
దేవుడు అబ్రామ్ గారిని చూశారు. అబ్రామ్ గారిని చూసినప్పుడు అబ్రామ్ గారు ఏమి చేస్తున్నారు అనేది యెహోషువ గ్రంథంలో మనం గమనిస్తే ఆయన విగ్రహారాధకుడుగా జీవిస్తున్నాడు. ఆయన విగ్రహారాధకుడుగా జీవిస్తున్నాడు. ఆ విగ్రహారాధకుడుగా జీవిస్తున్న వ్యక్తి, డెబ్బై ఐదు సంవత్సరాలు వయసు కలిగిన వ్యక్తి, ఫలించని జీవితాన్ని జీవిస్తున్న వ్యక్తి, ఆయన జీవితంలో సంతానం లేదు, ఆయన వృద్ధాప్యంలో ఉన్న వ్యక్తి, ఎవరికి అవసరం లేని వ్యక్తి, ఎవరికి కూడా ఆయనతో ఏ పని లేని వ్యక్తిని దేవుడికి పనికొచ్చే విధంగా దేవుడు ఏం చేస్తున్నారంటే, నీవు లేచి అబ్రహామా యెహోవా మాట వినుము అనే రీతిలో దేవుడు అబ్రామ్ గారిని పిలువగా, అబ్రాము నీవు లేచి నేను చూపెట్టు దేశమునకు నువ్వు వెళ్ళుము అన్నాడు. ఒకే మాట, ఒకే మాట ఇక్కడ గమనించారు. ఇంప్లిసిట్ ఒబీడియన్స్, ఇంప్లిసిట్ ఒబీడియన్స్ చెప్పిన వెంటనే మీరు గ్రహించాలి. ఒక విగ్రహారాధకుడిగా జీవిస్తున్న అబ్రహాం గారి జీవితంలో ఎప్పుడైతే దేవుడు మాట్లాడారో ఆయన చేసిన పని పార్షల్ డిసొబీడియన్స్, పార్షల్ ఒబీడియన్స్ కాదు, డిలేడ్ ఒబీడియన్స్ కాదు, ఇంప్లిసిట్ ఒబీడియన్స్. వెంటనే ఆయన జీవితాల్లో దేవుడి నుంచి నేను దూరం కాకూడదు, ఒక స్వరాన్ని నేను విన్నాను, అది అద్భుతమైన స్వరం, ఆ స్వరము నాతో మాట్లాడుతున్నప్పుడు ఆ స్వరానికి నేను స్పందించాలి, ఆయన నా కాపరి అనే విధంగా ఎప్పుడైతే అబ్రహాం గారు స్పందించారు. ఈరోజు ఇక వాక్యం వింటున్న ప్రతి బిడ్డ మీరు గ్రహించాలి, ఫలించని జీవితం, ఎవరికి అవసరం లేని జీవితం, ఎవరు కూడా ఆయనని పట్టించుకోని పరిస్థితులు ఉన్న జీవితంలో డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో దేవుడు పిలుపునికి స్పందించిన అబ్రహాం గారి జీవితాన్ని చివరిగా మనం గమనిస్తే విశ్వాసులకు తండ్రిగా దేవుడు మార్చారు. హల్లెలూయా. విశ్వాసులకు తండ్రిగా దేవుడు మార్చారు. Who is the friend of God? దేవుని స్నేహితుడు ఎవరు అనగా ఆయన పేరు అబ్రహాముగా పిలువబడింది. ఈరోజు నీ నా జీవితాల్లో గ్రహించా, దేవుడు అంటున్న మాట, నువ్వు లెగాలి, నీ నిద్ర నుంచి నువ్వు లెగాలి, నీ సోమరితనం నుంచి లెగాలి, నీ అవిశ్వాసాన్ని నుంచి నువ్వు లెగాలి, నీ జీవితంలో ఉన్న అనుమానాల నుంచి లెగాలి, నీ జీవితంలో ఉన్న అహాన్ని నుంచి లెగాలి, నీ జీవితంలో ఉన్న గర్వాన్ని నుంచి నువ్వు లెగాలి. ఎందుకనగా దేవుడు ఈరోజు పిలుస్తున్నాడు. God is calling you and God is telling you, listen to this word. దేవుడు చెప్తున్న మాట, ఎవరికి పనికిరాని అబ్రహాము దేవుడికి పనికొచ్చాడు. ఎవరు పట్టించుకొని అబ్రహాంని దేవుడు పట్టించుకున్నాడు. ఎక్కడైతే ఆయన జీవితంలో ఇంకా కష్టము, ఆయన ఫలించడము కష్టము, ఆయన జీవితంలో సంతానము పుట్టడము కష్టమని లోకమంతా చెప్పిందో, దేవుడు చెప్పిన మాట nothing is hard to God. దేవుడికి ఏది కూడా కష్టమైనది కాదు అనే రీతిలో దేవుడు ఎంత గొప్ప రీతిలో అబ్రహాం గారిని ఆశీర్వదించారనంటే ఒక దేశము అబ్రహాం గారి నుంచి వచ్చే విధంగా దేవుడు ఆశీర్వదించారు. ఈరోజు ఇక్కడ ఉన్న వారు యవన బిడ్డలు మీరు ఆలోచించాలి, ఇక్కడ ఉన్న సంఘస్థులు మన జీవితాలు ఆలోచించాలి. దేవుని మాట మనం వింటున్నాం, దేవుని మాట మనం వింటున్నాం, దేవుని వాక్యాన్ని మన జీవితాల్లో మనం వింటున్నాం. ఆయన వాక్యము మన పాదములకు దీపము.